ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఇవాళ మనం మా నాన్న వ్యవసాయం సత్కర్మ ఈ విషయం గురించి తెలుసుకుందాం. మా నాన్నగారు బుడ్డేడు వెంకటస్వామి నాయుడు. ఆయన రైల్వేలో స్టేషన్ మాస్టర్గా ఉద్యోగం చేసేవారు. 1941, 42 ఆ ప్రాంతంలో రిటైర్ అయ్యారు. రిటైర్ అవ్వకముందే, అంటే సుమారుగా 2-3 సంవత్సరాల ముందే ఒక వ్యవసాయం భూమి ఓ 10-12 ఎకరాలు కొన్నారు. ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత వ్యవసాయం చేసే ఉద్దేశంలో కొని ఉంటారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మా తాతగారు బుడ్డేడు భీమయ్య, ఆయన మిలిటరీలో సర్వీస్ చేసేవారు.
Victory Week in Delhi brings a tribute from all the peoples of India to their valiant sons.
మిలిటరీలో సర్వీస్ చేసినప్పుడు బ్రిటిష్ అండర్ చేసేవారు. ఇతగాడి నైపుణ్యాన్ని మెచ్చి మంచి మంచి మెడల్స్ కూడా ఇస్తుండేవారు. అది మా అమ్మ అప్పుడప్పుడు మాకు చూపిస్తూ ఉండేది. సరే, ఆయనకి రిటైర్ అయిపోయిన తర్వాత మంచి రిటైర్మెంట్ లైఫ్ లీడ్ చేశారట, కానీ వ్యవసాయం ఆలోచన ఉండేది కాదట. మా నాన్నగారికి ఆ వ్యవసాయం ఆలోచన ఎందుకుని వచ్చింది? ఆ దైవ సంకల్పం. ఇది కసింకోటలో మా నాన్నగారు నిర్మించినటువంటి గృహము 1939లో నిర్మించారు. అదే సంవత్సరంలో నేను కూడా జన్మించాను. అయితే మా ఇంటి నుండి మా పొలం సుమారుగా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రండి, మన పొలం చూడడానికి వెళ్దాం. అవునట్టు ఏరు దాటాలి. నేను ఏరని చెప్పాను కదా, ఆ ఏరే ఈ ఏరు. దీనికి శారదా నది అని చెప్పి పేరు. శారద అంటే సరస్వతీదేవి. చూసారా ఎంత నిర్మలంగా ప్రశాంతంగా ప్రవహిస్తుందో. మనం కూడా అంత నిర్మలంగా ఉండే ప్రయత్నం చేద్దాం. వీటిని దోణులు అంటారు. మనం నది దాటాలంటే ఈ దోణులకే నది దాటాలి. రండి మనం దోణులు ఎక్కుదాం.
ఒడ్డు చేరుకున్నాం. దోణి దిగిపోదాం రండి. ఇదే మన పొలానికి దారి. సుమారుగా ఓ 30 నిమిషాల్లో మనం పొలం చేరుకోవచ్చు. దీన్ని రోడ్డు అనరు, గోర్జు గోర్జు అంటారు. ఏమి, రండి మన పొలానికి వెళ్దాం. వచ్చేసాము, మన వ్యవసాయ క్షేత్రానికి వచ్చేసాము. ఇదే మా పొలంలో వేసినటువంటి పాక. దీంట్లో వ్యవసాయ సామాగ్రి ఏమి పాలికాపు ఉంటారు. అదిగో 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 అది గోశాల. మాకు ఒక ఆవు, రెండు ఎద్దులు, బండి ఉండేవి. ఆ ఆవు మాకు రెండు పూటలా పాలు ఇచ్చేది. సమృద్ధిగా మా కుటుంబానికంతా సరిపోయేవి. గోవు అని అంటే సంస్కృతంలో తేజస్సు, భూమి మొదలగు అర్థాలు వస్తాయి. గోవుని భూమాతతో పోలుస్తారు. అందుకని గోవుకి అంటే మన ఆవుకి భూమికి ఉన్నంత సహనం, ఔదార్యం ఉంటుంది. గోవు పవిత్రమైనది, పూజ్యమైనదిగా పరిగణింపబడింది. అందుకనే ఆవు పాలు చాలా శ్రేష్టమైనవి. ఇప్పుడు మా నాన్నగారు వ్యవసాయం ఎలా చేయించారో చెప్పుకుందాం. ఇది మా భూమి, ఖాళీ భూమి. ఇప్పుడు పంట ఏం లేదు కదా, ఖాళీ భూమి. దీనిలో కొంత భాగం దున్నించేవారు. దున్నించి ఈ దున్నిన దుక్కులో ధాన్యం విత్తనాలు జల్లించేవారు. ధాన్యం విత్తనాలు జల్లించి నీరు పట్టేవారు. ఈ నీరు పట్టిన ఒక 20-30 రోజులకి ఇగో ఈ విధంగా పెరిగేది. దీన్ని నారు అంటారు. తర్వాత మిగతా భూమి ఉంది కదా, ఆ భూమిని మళ్ళీ మెత్తగా అయిపోయిన, మట్టి అంతా మెత్తగా అయిపోయిన వరకు దున్నించేవారు. దున్నించిన తర్వాత మన పాదాలు ఉన్నాయి కదా, పాదాలు చీలమండలు ఉంటాయి. ఆ చీలమండలు మునిగిపోయినంత వరకు నీరు పూర్తిగా భూమి అంతా నీటిని పట్టించేవారు. నీరంతా మా పొలంలో నిలబడేది. తర్వాత ఈ నారుని తీసి ఏమి ఒక్కొక్క మొక్క దూర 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 నాటేవారు.
ఈ వరి నాటులను ఉబాలు లేక ఉడుపులు కూడా అంటారు. చూస్తున్నారు కదా మీరు, చేస్తున్నారు. దీన్ని ఉడుపులు గారు ఉబాలు గారు అనేవారు. ఈ తర్వాత ఈ పంట సుమారుగా ఓ 2 నెలలకి చివరిని చిన్న పువ్వులాగా వేసేది. పువ్వు వేసిన ఒక 2-3 నెలలకి కంకులు, ఈ పువ్వులు కంకులు అయిపోయేవి. కంకులు అంటారు, వెరులు అంటారు, ఏదైనా పర్వాలేదు. ఈ వెర్రులు పాలు పోసుకున్నాయి అనేవారు మా నాన్నగారు. పాలు పోసుకున్నాయంటే దాని అర్థం ఏంటంటే ఈ వెన్నులో ధాన్యం పూర్తిగా పరిపక్వంగా అయింది అని చెప్పి అర్థం. సరే, ఈ వెన్నులు ఇలాగా ఒక పాలు పోసుకున్న 10-15 రోజుల కల్లా ఈ కోతకు వచ్చేసింది అనేవారు. కోత అంటే మన వాళ్ళు అతిగా మాట్లాడతారు, ఆడంబరంగా మాట్లాడతారు. వాళ్ళని కోతలు కోతలు కోస్తున్నాడు కోతలు అంటాం కదా, అలాంటి కోతలు కాదు ఇవి, వరి కోతలు అంటారు. ఈ వరి కోతలు పూర్తిగా కోసిన తర్వాత చూసారా, కొంచెం మన పొలంలోనే చిన్న ఏరియా కొంచెం ఎత్తుగా చేసి గట్టిగా చదునుగా చేస్తారు. దాన్ని కళ్ళం అంటారు. కళ్ళం. ఆ కళ్ళంలో ఈ కోసినటువంటి వరి మొక్కల్ని ఈ కుప్పల్లాగా కట్టేవారు. చూసారా, కుప్పలు కుప్పలా కట్టేవారు. ఈ కుప్పలు కట్టిన తర్వాత
సుమారుగా ఒక వారం రోజులు పోయిన తర్వాత ఈ కుప్పల్లో నుండి వీటిని తీసి, అదిగో చూసారా, ఆ విధంగా ఎద్దుల చేత తొక్కిస్తారు. ఈ ప్రక్రియను నూర్పు అంటారు. నూర్పు.
ఎద్దులు బాగా తొక్కగా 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 ఈ వెన్నులో ఉన్నటువంటి ధాన్యం పూర్తిగా రాలిపోయేవి. ఎప్పుడైతే వెన్నులో ఉన్న ధాన్యం పూర్తిగా రాలిపోయాయని చెప్పి గ్రహించారో అప్పుడు ఏం చేసేవారు, ఈ గడ్డనంతా మీద గడ్డ కదా, మీద గడ్డ ఉంటుంది కదా, ఈ గడ్డ అప్పుడు దాన్ని గడ్డ అంటారన్నమాట. ఈ గడ్డ అంతా తీసి కుప్పల కింద కట్టించేవారు, వేరే కుప్పల కింద వేసేవారు. తర్వాత ఈ ధాన్యంలో కొంచెం దుమ్ము ధూళి ఏమి చిన్న చిన్న పొత్తులాడిది ఉంటుంది కదా, అందుకని ఈ ధాన్యాన్ని ఏం చేసేవారు చూడండి, దాన్ని గాలిపోత చేస్తున్నాడు అబ్బాయి. ఇలా ఈ ధాన్యం అంతా గాలిపోత చేయించేవారు. గాలిపోత చేస్తే ఈ ధాన్యంలో ఉన్నటువంటి దుమ్ము ధూళి పొత్తు అంతా ఈ గాలికి ఎగిరిపోయేది అనమాట. అప్పుడు స్వచ్ఛమైన ధాన్యమే మిగిలేది. ఈ ధాన్యాన్ని అంతా కుప్ప కింద వేసేవారు. తర్వాత మా నాన్నగారు ఏం చేసేవారంటే, మొదట ఓ 2-3 కొంచాలు ధాన్యం, అప్పుడు కొంచెం అంటే 4 సేర్లు కొంచెం అన్నమాట. అలాగా 2-3 కొంచాలు వేరేగా బస్తాలు కానీ సంచులు కానీ వేసేవారు.
అది దేవుడి ధాన్యం అనేవారు. దేవుడి ధాన్యాన్ని ఇంటికి పంపిస్తారు. మా అమ్మ ఏం చేసింది, ఈ ధాన్యాన్ని మా దేవుడు గది ఒకటి ఉండేది, వేరే ఉండేది, ఆ దేవుడి గదిలో ఈ ధాన్యాన్ని భద్రపరిచేది. మాకు అప్పుల్లో ఈ పాలికాపులు పొలాన్ని కాస్తుంటారు కదా, ఈ వాళ్ళ పాలికాపులు, తర్వాత మాకు తలది కత్తిరించేవారు కదా వాళ్ళ మంగళ్ళకి, బట్టలు ఉతికిన చాకళ్ళకి, తర్వాత వడ్రంగి అంటే మాకు బండి అది ఉండేది కదా, బండిని బాగు చేసిన కూడా వడ్రంగి అంటారు. ఈ వడ్రంగి వీళ్ళందరికీ కూడా సంవత్సరం జీతాలే. అంటే మధ్య మధ్యలో పండగకి పబ్బాలకి డబ్బులు ఇస్తుండేవారు, అది వేరే సంగతి. కానీ వాళ్ళ ఒప్పందం మాత్రం సంవత్సరానికి ఒకసారి జీతం. ఆ జీతం ఏంటంటే ధాన్యమే. ఇన్ని కొంచాలు అని చెప్పి ఒక నిర్ణయం అయిపోయింది. దాని ప్రకారంగా ఈ పని వాళ్ళందరూ ఆ గోనెలు గోను సంచి పట్టుకొని రెడీగా కాళ్ళ మీద ఉండేవారు. ఏమి వాళ్ళందరికీ మా నాన్నగారు ఎవరికి ఎంతెంత ఇవ్వాలో ఈ కొంచాలని చెప్పారు కదా ఇందాక, ఆ కొంచాలు తిను ఒక్కొక్కరికి ఎవరెవరికి అన్ని కొంచాలు ఇవ్వాలి, కొంచాలు వాళ్ళకి ధాన్యం ఇచ్చేసేవారు. వాళ్ళందరికీ సెటిల్మెంట్ అయిన తర్వాత అప్పుడు మిగతా ధాన్యాన్ని ఇది గోనులు గోను సంచి అంటారు కదా, గోను సంచులు ఎత్తించి ఆ ఇంటికి మా సంవత్సరానికి సరిపడా ధాన్యాన్ని ఇంటికి పంపిస్తారు. ఇది ధాన్య తాలూకా. ఇది మనం ధాన్యం గింజలు వేసిన దగ్గర నుంచి ఇక ఈ విధంగా మనకి ధాన్యం వచ్చిన వరకు సుమారుగా 7-8 నెలలు పట్టేది అప్పుల్లో. ఇప్పుడు మరి ఎంతో తెలియదు. ఆ మిగతా టైంలో 3 నెలలు 4 నెలలు ఉంటే
గంట్లని చోళ్ళని వేసేవారు.
సరే, ధాన్యం గురించి తెలుసుకున్నాం కదా. ఇక చెరుకు కూడా పండించేవారు. చెరుకు పండించేవారు. ఇది ఎలా పండించేవారో తెలుసుకుందాం. ఈ చెరుకు నేలని వరి కన్నా బాగా దున్నాలి, బాగా దున్నించేవారు. ఈ నాగలి భూమిని ఇలాగా డొలుచుకుంటూ తిన్నగా వెళ్ళిపోతుంది కదా, తిన్నగా వెళ్ళిపోయినప్పుడు ఒక లోతుగా గీతలాగా ఏర్పడుతుంది. ఆ గీతనే చాలు అంటారు. వాడు కూడా సాలు అనేస్తారు. కానీ యాక్చువల్గా కరెక్ట్గా మనం ఉపయోగించాలంటే పదం చాలు. చాలు అనగానే సీతమ్మ మదిలోకి వచ్చేస్తుంది. నాగేటి చాలు అంటే సంస్కృతంలో సీత అని చెప్పి అంటాం. అందుకనే ఈ చాలు అనగానే సీతమ్మ మదిలోకి వచ్చి నాకు కుదిరినటువంటి భక్తి భావం, మాతృభావం, పవిత్రత ఏర్పడి నేను పులకరిస్తుంది. సరే, అప్పుడు ఏం చేసేవారట, చెరుకు గడ ఉంటుంది కదా, చెరుకు గడ మీకు తెలుసు కదా. ఆ చెరుకు గడకి మధ్య మధ్య గుడుపులు ఉంటాయి చూసారా, చూసే ఉంటారు. ఆ గుడుపుల మీద చిన్న బట్టన్లాగా ఉంటుంది, బట్టలు ఏమి ఆ బటన్ని అదే విత్తనం, దాన్ని కన్ను అనేవారు రైతులు, రైతు వరకు ఆ బటన్ని కన్ను అనేవారు. ఇలాగా ఏ మూడో నాలుగో కన్నులు ఉన్నట్టు చెరుకు గడ్ని కట్ చేసేవారు. అంటే సుమారుగా ఒక అడుగు 11 అంగుళాలు ఇలా ఉంటే మొక్కలు అవుతాయి. ఈ మొక్కల్ని ఏం చేస్తారు, ఇందాక చాలు అని చెప్పి అనుకున్నాం కదా, చాలు బాగా చాలేదు కదా, ఈ చాలు మొక్క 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 వరుసగా అలాగా ఆ చాలు వేసుకుంటూ వెళ్ళిపోయేవారు. అంతా వేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నీరు పట్టేవారు. నీరు పట్టిన తర్వాత ఒక నెల సుమారు నెలకి చూసారు ఈ మొక్కలు, ఈ సైజు మొక్కలు ఎదిగి, ఈ సైజు మొక్కలు ఎదిగిన తర్వాత ఇంకొక 2 నెలలకి ఒక 4-5 అడుగులు పొడవు పెరిగిపోయింది మొక్కలు. అప్పుడు మా నాన్నగారు ఏం చేసేవారంటే 4-5 మొక్కలకి కలిపి ఒక మధ్యన ఒక వెదురు నాటేవారు. ఆ వెదురికి ఈ చెరుకు ఆకులు పొడవు ఉంటాయి కదా, ఈ చెరుకు ఆకులన్నీ కూడా ఈ వెదురికి చుట్టేసి ముడించేవారు. దీన్ని తోట చుట్టూ అనేవారు. ఈ తోట చుట్టూ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక 2 నెలలకి అనుకుంటారు సుమారుగా ఆ చెరుకు పక్వానికి వచ్చింది. అంటే రసం బాగా కట్టేసింది. రసం బాగా కట్టేసిన తర్వాత చూసేవారు, చెరుకు రసం చెరుకు వచ్చింది, ఇక దీన్ని చెరుకు కట్ చేయించాలి, కట్ చేయించాలి, అంటే తీసేయాలని చెప్పారు. అప్పుడు దాన్ని తోట తీత అనేవారు. ఇప్పుడు ఏమంటారో తెలీదు, తోట తీత తీయించేవారు అన్నమాట మొక్కల్ని. ఏమి చూసారా, కట్ చేసిన చెరుకుల్ని ఏ విధంగా రసం తీస్తున్నారో ఆ విధంగా చెరుకు రసం, దాన్ని గానుగ అంటారు. గానుగలు పెట్టిన తర్వాత రసం వస్తుంది. రసం వచ్చేసింది కదా, ఈ రసాన్ని ఏ విధంగా బెల్లం చేస్తారో చూద్దాం పదండి. ఇది బెల్లం తయారు చేసే సాల. చూసారా, చుట్టూ ఉంది, పాకు పరుగుతుంది, దాన్ని పెనము అంటారు. ఆ పెనం కింద చూడండి మంట ఎలా పెడుతున్నాడు. మంట పెడతారు. మంట పెడితే వేసిన రసం బాగా పెరగడానికి మంట పెడతారు. ఇది ఇప్పుడు మనం తీసిన రసం ఇలాగే వేశారు. ఇది ఇలాగా చూసారు, తెడుతో అలా కలుపుతుంటారు రసాన్ని. కలిపి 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 అలా కలపడమే చాలాసేపు. ఈ కలిపినప్పుడు ప్రారంభంలో మా నాన్నగారు ఏం చేసేవారు, ఈ గట్టి సున్నం వేసేవారు.
ఈ గట్టి సున్నం ఎందుకు వేయించేవారట, ఈ మీ మన రసం దాంట్లో దీంట్లో చిన్న తెడ్డు ఉంటుంది, అంటే చెడు చెడు దాన్ని తెడ్డు అంటారు. ఆ తెడ్డు ఈ సున్నం వేస్తే ఆ తెడ్డు మీదకి వచ్చేస్తుంది. ఆ తెడ్డునంతా మలినం దాన్ని తీసేసేవారు. అప్పుడు స్వచ్ఛంగా పాకం ఉండేది అనమాట. ఈ పాకం మళ్ళీ అలా తెడ్డుతో తిప్పగా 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 మరి కొంచెం గట్టిపడిన తర్వాత పలచటి సున్నం వేయించేవారు. ఈ పలచటి సున్నం ఎందుకు వేయించేవారట, సున్నం నీరు ఎందుకు వేయించేవారట, ఈ పాకం చిక్కబడ్డానికి, కొంచెం బ్రైట్గా అవడానికి, కలర్ రావడానికి పలచటి సున్నం వేయించేవారు. సరే, ఇలాగా ఇంకా అయినప్పుడు కూడా తిప్పుతూ తిప్పుతున్నప్పుడు మరి దిమ్మలు వచ్చిన వరకు పాకం ఎప్పుడు గట్టిపడిందని తెలుసుకోవాలి కదా. అప్పుడు ఏం చేసేవారు మన వాళ్ళు, ఈ పాకాన్ని తీసి నీళ్ళలో వేసేవారు, దాన్ని ఆ ముద్దగా తయారు చేసేవారు. ఈ ముద్దని ఏ పనంతో ఏ పెనంలో అయితే ఈ పాకం పడుతుందో ఆ పనానికి కొట్టేవారు. కొడతారట అది అటుకోకూడదు. అటుకోకుండా ఈ ముద్ద ఒక రాయి విసిరితే ఎలాగైతే సౌండ్ వచ్చి పడిపోతుందో ఆ విధంగా రావాలి. అప్పుడు ఈ పాకం పూర్తిగా బెల్లంగా తయారైనట్టు గుర్తిస్తారు. ముందుగా మా నాన్నగారు ఏం చేసేవారంటే, ఈ కొబ్బరి ఆకులు ఉంటాయి కదా పొడవుగా, ఈ కొబ్బరి ఆకులు నాలుగైదు తెప్పించి దాన్ని ఒక జడలాగా అల్లించేవారు. ఈ జడలాగా అల్లించిన దానికి ఇంకా దిమ్మలకి రెడీగా ఉన్నటువంటి పాకం ఉంది కదా, ఈ పాకం బాగా దానికి చుట్టించేవారు. కొబ్బరి బొండం అని సైజు వరకు ఈ ముద్దని బాగా, ఈ బెల్లం ముద్దని పాకం ముద్దని చుట్టించేవారు. అది గట్టిపడితే గట్టి అయిపోయింది. దీన్ని వెంటనే ఇంటికి పంపించేవారు. ఇది దేవుడి బెల్లం. ఈ దేవుడి బెల్లం మా అమ్మాయి చేసింది. దేవుడి గది మాకు వేరేగా ఉంటుంది చెప్పాను కదా, ఆ దేవుడి గదిలో ఈ బెల్లం ఉండని పెట్టేవారు, పెట్టి దాచింది. అప్పుడు మేదర బుట్టలాగా అల్లించేవారు. ఈ బుట్టల్లో ఈ ముద్ద బెల్లం పాక ముద్ద అలాగే వేసేవారు. చూస్తున్నారు కదా, ఇవి అక్కడ ఉన్నాయి. అవి అదేవిధంగా ఆ ప్రాసెస్లో ఆ బుట్టలో వేసేసరికి ఈ రాత్రి వేస్తే పొద్దున కల్లా దిమ్మలు గట్టిగా అయిపోతాయి, గట్టిపడిపోతాయి. అప్పుడు ఏం చేసేవారంటే ఇంటికి ఓ 10 11 దిమ్మలు ఇంటికి పంపించేవారు. వాడు వాడక సంవత్సరం అంతా ఇవే కదా వాడాలి. ఈ మిగతా దిమ్మలన్నీ కూడా బండి మీద, మనకి బండ్లు గట్రా ఉండేవి కదా, ఈ బండి మీద అనకాపల్లి పంపించి బెల్లం మార్కెట్, అనకాపల్లి బెల్లం మార్కెట్ అంటే వరల్డ్ ఫేమస్ బెల్లం మార్కెట్. ఆ బెల్లం మార్కెట్ పంపించి వాళ్ళు డబ్బులు ఖరీదుకి అమ్మేసేవారు, డబ్బులు అమ్మేసేవారు. ఆ డబ్బులు మన ఇంటికి వచ్చి వాళ్ళు వాడేవారు అన్నమాట. ఇదే ఇది పాస్. ఇప్పుడు ఏంటంటే
ఈ ప్రాసెస్ అంతా చాలులో చెరుకు ముక్కలు వేసిన దగ్గర నుంచి బెల్లం అయిపోయిన వరకు ఈ ప్రాసెస్ సుమారుగా 10-11 నెలలు అయిపోయింది.
ఇది చెరుకు పంట విశేషం. మా నాన్నగారి వ్యవసాయం నుండి పూర్తిగా తెలుసుకున్నాం కదా, రండి ఇంటికి వెళ్ళిపోదాం. మా నాన్నగారు వ్యవసాయం, సత్కర్మ అనే విషయాల గురించి మనం చెప్పుకుంటున్నాం కదా, అందులో వ్యవసాయం గురించి చెప్పేసుకున్నాం. ఇప్పుడు సత్కర్మ గురించి చెప్పుకోవాలి, చెప్పుకుందాం. అయితే మా నాన్నగారు చాలా శ్రద్ధగా కృషితో వ్యవసాయం చేసేవారు. అలా వ్యవసాయం చేసినప్పుడు కూడా భగవంతుడి అనుగ్రహంతోనే ఈ ఫలసాయం అంటే ధాన్యం, బెల్లం మనకి ప్రాప్తం చేయని చెప్పి ఒక నమ్మకం ఉండేది భగవంతుడి మీద. ఏమి అదేవిధంగా భగవంతుడి భక్తి విశ్వాసాలతోనే వ్యవసాయం చేసేవారు. కాబట్టి అతగారు చేసిన వ్యవసాయం కూడా సత్కర్మ కిందే వస్తుంది. పని వాళ్ళకి అంటే మన పాలికాపులు, వడ్రంగులు ఇలాంటి వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి ధాన్య రూపంలో వాళ్ళకి జీతాలు ఇస్తారు అని చెప్పి అనుకున్నాం కదా. అదేవిధంగా పని వాళ్ళందరికీ కూడా ధాన్యం వాళ్ళకి అవసర పద్ధతి ప్రకారంగా ధాన్యం బట్టువాడ చేసేసేవారు. తర్వాతే ఈ కళ్ళ మీద ఉన్న ధాన్యాన్ని ఇంటికి పంపించేవారు. చూసారా, ముందు వాళ్ళకి తర్వాత మనకి అన్న భావమే సద్భావము. ఇదే సత్కర్మ కింద కూడా వస్తుంది. సరిగ్గా సంక్రాంతి పండుగ 5-10 రోజులు ఉందనగా ఈ ఫలసాయం అంటే ధాన్యం, బెల్లం ఇంటికి చేరేది. ఈ ఫలసాయం ఇంటికి చేరినన్న సంతోషం కూడా ఒక కారణమైంది సంక్రాంతి ఘనంగా చేసుకోవడానికి. అయితే ఈ సంక్రాంతిని పెద్ద పండగ అని కూడా అంటారు. ఎందుకంటారు? మన పెద్దలు అంటే పితృదేవతలు ఇదే రోజున దిగు నుండి భూమికొచ్చి మనల్ని ఆశీర్వదిస్తారట అని మనకి ప్రగాఢ విశ్వాసం ఉంది. పొలం నుండి దేవుడు ధాన్యం అని చెప్పి పంపించారు కదా, ఆ ధాన్యాన్ని దంపించి ఆ బియ్యంతోనూ, దేవుడు బెల్లం పంపించారు కదా పొలం నుండి, ఆ బెల్లంతోనూ మన ఆవు పాలతోనూ క్షీరాన్నం చేసేవారురా. క్షీరాన్నం అంటే పరమాన్నం. ఏమి ఈ పరమాన్నాన్ని దిగి వచ్చినటువంటి మన పితృదేవతలకి నైవేద్యంగా సమర్పించేవారు.
భక్తి శ్రద్ధలతో ఈ నైవేద్యం తయారు చేయడం కూడా ఒక సత్కర్మ కిందే వస్తుంది. సత్కర్మని విశ్లేషించుకుందాం. దోషరహితమైనటువంటి కర్మలు ఆచరించాలి. దోషరహిత కర్మలు ఆచరించాలి అంటే మనం చేస్తున్న పనుల్లో దోషమేమి ఉండరాదు. సక్రమైన పనులు సక్రమంగా నిర్వర్తించాలి. తర్వాత భగవత్ చింతనతోనే మనం వ్యవహరించాలి. ఇలాంటప్పుడు మనకి ఆందోళన ఉండదు, మనస్సు కూడా నిర్మలంగా ఉంటుంది, మన జీవనం కూడా సాఫీగా సాగిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. దానివల్ల నాకు ఏవో వ్యూస్ ఎక్కువ వచ్చేస్తాయి కాదు, కాకపోతే ఈ సబ్జెక్టు అందరికీ ప్రచారం అవుతుంది అంతే, అంతకన్నా ఏం లేదు. తర్వాత అదేంట్రా, సబ్స్క్రైబ్ కూడా చేయండి, మంచిది.
సబ్స్క్రైబ్.
శుభం శుభం శుభం. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, శుభమస్తు, శ్రేయోభివృద్ధిరస్తు, శుభం. మళ్ళీ మనం శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు కలుసుకుందాం. శుభం.